Audio Jungle.
ఆ డిమాండ్తో ముందుకు వస్తే ప్రీవియస్ గవర్నమెంట్ చైర్మన్ గారు, ఎక్స్ మున్సిపల్ వైస్ చైర్మన్ గారు
మంచి పర్వాలా చంటి అండి, కాశీ విశ్వనాథ్.
అయితే ఈ బరియల్ గ్రౌండ్ ఏర్పాటు టోటల్గా వైఎస్
కానీ ఎందుకులే, పెద్దోళ్ళు నుంచున్నారు, నువ్వు వెళ్ళు, నువ్వు ఫ్రెండ్ పడతావులే, అక్కడే ఉండు.
machilipatnam machilipatnam నగరపాలక సంస్థ పరిధిలో నవీన్ మెట్ల కాలనీని ఆనుకొని కార్పొరేషన్ పరిధిలోకి వచ్చే ఒక భూమిలో మరి గత నలభై యాభై సంవత్సరాలుగా మచిలీపట్నంలో ఉన్న క్రైస్తవులు చనిపోయినప్పుడు ఎక్కడ వాళ్ళని సమాధి చేయాలి అని చెప్పి ఎన్నో సంవత్సరాలుగా ఇబ్బందులు పడుతూ అనేక రకాలుగా అనేక ప్రభుత్వాలకి, అనేక మంది నాయకులకి, ప్రజాప్రతినిధులకి వినతిపత్రాలు ఇస్తూ ఇస్తూ వేసారిపోయిన సమయంలో రెండు వేల ఇరవై సంవత్సరంలో అప్పటి మన్ మాజీ ఇప్పుడు మా మాజీ మంత్రి పేర్ని నాని గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మరి క్రైస్తవులకు ప్రత్యేకమైన ఒక బరియల్ గ్రౌండ్ సుమారుగా ఏడెకరాల ల్యాండ్ని ఆయన ల్యాండ్ ఎక్విజిషన్ ద్వారా తీసుకొని ఆ భూమిని ప్రభుత్వ డబ్బుతో కొని చుట్టూ విజయసాయిరెడ్డి గారు ఇచ్చిన ఎంపీ ల్యాడ్స్ ద్వారా కాంపౌండ్ వాల్ని నిర్వ నిర్మించి గేటు పెట్టి నలభై యాభై సంవత్సరాలుగా మచిలీపట్నంలో ఉన్న క్రైస్తవులకు ఉన్న ఈ సమాధి స్థలం యొక్క సమస్యను ఆయన తీర్చాడు. తీర్చి ఆ తర్వాత దాన్ని ఏదన్నా ఆర్గనైజేషన్కి అప్పచెప్తే వాళ్ళు ఏదన్నా మళ్ళీ మిస్అప్రాప్రియేట్ చేస్తారేమో, దీన్ని మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలోనే ప్రత్యేకంగా ఉంచాలని చెప్పి ఆ ఉద్దేశంతో కౌన్సిల్ తీర్మానం ద్వారా దాని యొక్క నిర్వహణ బాధ్యతలను మున్సిపల్ కార్పొరేషన్కి, నగరపాలక సంస్థకి అప్పగించడం జరిగింది. అయితే ఇప్పుడు వచ్చిన ఈ కొత్త కూటమి ప్రభుత్వంలో అక్కడున్న ఒక మాజీ ప్రజాప్రతినిధి తన యొక్క స్వార్థ అవసరాల కోసం దాని యొక్క తాళాన్ని అతను ఎవరైతే వాచ్మెన్ ఉన్నారో అతను బెదిరించి ఆ తాళాన్ని, అలాగే మా ఎవరైనా చనిపోయినప్పుడు అది ఏ రకంగా అయినా సరే భూస్థాపన చేయని, లేదంటే దహన సంస్కారాలైనా చేయని, చేసేటప్పుడు ఏదైతే మరణ ధృవీకరణ పత్రం ఇస్తారో ఆ పత్రం యొక్క పుస్తకాన్ని అది సహజంగా ఎట్టి అతని దగ్గర, విఆర్ఏ దగ్గర, రెవెన్యూ వాళ్ళకి సంబంధించిన వాళ్ళ దగ్గర ఉండాల్సిన బుక్ని తీసుకుని అతను లాక్కొని వాళ్ళ ఇంట్లో పెట్టుకొని అతను పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి గేదెలను లోపలికి తోలటం, తాళం వేసుకుంటాం, మళ్ళీ ఇంట్లో పెట్టుకుంటాం, మళ్ళీ గేదెలను మళ్ళీ తోలుకెళ్ళటం, ఈ రకంగా తన వ్యక్తిగత అవసరాల కోసం దాన్ని వాడుకుంటూ ఆ గేదెలో అక్కడ సమాధి చేయబడిన అనేక మంది క్రైస్తవ విశ్వాసులు పునర్ మళ్ళా మేము ప్రభుతో తిరిగి లేస్తాము, మళ్ళీ ఈ శరీరం మాకు వస్తుంది అని భావించే వాళ్ళ యొక్క ఆకాంక్షలు విశ్వాసాలకి వ్యతిరేకంగా అవి వచ్చి ఆ సమాధులను తొక్కటం, వాళ్ళ రాళ్లను ఆ సమాధికి వేసిన రాళ్లను పగలగొట్టడం, ఇవన్నీ ఈ పోకడలన్నీ చూస్తూ ఉంటే ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వంలో ఎంత అరాచక పాలన, మైనారిటీలకి అలాగే దళితులకి ఏ రకంగా అవమానకరమైన పద్ధతి జరుగుతుంది ఇక్కడ అర్థమవుతా ఉంది. గతంలో అనేక మార్లు అతను హెచ్చరించినా సరే ఈ ఇటీవల తాళం మా దగ్గర ఉంటుందని, అంటే ఎవరైతే వాచ్మెన్ ఉన్నారో ఆ అతను మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉండే వాచ్మెన్ దగ్గర ఉంటుందని అర్ధరాత్రి వచ్చి తాళం పగలగొట్టి ఈ రోజున మళ్ళీ ఇంకో కొత్త తాళం దానికి వేసి పూర్తిగా అది అతనే దాని యజమాని అయినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నాడు. గతంలో ఎక్కడ ఎంతో పురాతనమైన చారిత్రకమైన పాండురంగస్వామి గుడి యొక్క భూములను కూడా కైంకర్యం చేసి గుణ్ణి గుళ్ళతో పాటు లింగాన్ని కూడా మింగిన ఆ గొప్ప ప్రజాప్రతినిధికి మేము మీడియా ద్వారా ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం, ఖబర్దార్, క్రైస్తవులు జోలికి రావద్దు. దళితులు మైనారిటీలు ఏదైతే ఆ ల్యాండ్ని అక్కడ ఒక ముస్లిం శ్మశాన వాటిక క్రైస్తవ శ్మశాన వాటిక ఉందో దాని జోలుకొచ్చి ఆ గేట్లు పగలగొడతాం, తాళాలని ఇష్టానుసారంగా నువ్వు వేసుకుంటాం, నువ్వు దాన్ని నిర్వహణ చేయటం, నువ్వు మరణ ధృవీకరణ పత్రాలు ఇవ్వటం, ఎవడి సమాధి ఎక్కడ పెట్టాలో ఏం చేయాలో, వచ్చే సమాధులు నువ్వు రానివ్వకుండా, పెట్లను రానివ్వకుండా ఆ శవాల్ని నువ్వు ఆ రకంగా అవమానపరుస్తున్నావు. కాబట్టి మేమందరం కూడా నీ ఇంటి ముందు గురావు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఏదన్నా ఈసారి కనుక అది పునరావృతం అయితే కనుక శవాన్ని తీసుకెళ్ళి అతని ఇంటి ముందు పెట్టి ధర్నా చేస్తామని తెలియజేస్తా ఉన్నా.
Machilipatnam మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారిని క్రైస్తవుల మనోభావాలకి దెబ్బతీసే విధంగా జరిగిన బరియల్ గ్రౌండ్ విషయంలో జరిగినటువంటి విషయం గురించి మాట్లాడడానికే, వారికి వినతి పత్రాన్ని ఇవ్వడానికే వచ్చాం. గడిచిన కొంతకాలముగా అనేక సంవత్సరాలు క్రైస్తవులు వారి సమాధులను, వారి డెడ్ బాడీస్ని సమాధులు చేసుకోవడానికి, ఎందుకంటే క్రైస్తవులకి సమాధి దొడ్డు అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఎందుకంటే మాకున్నటువంటి విశ్వాసం, మరలా మేము సమాధి చేయబడిన తర్వాత క్రీస్తు పునరుద్ధాన రాకడలో వారితో పాటు తిరిగి లేపబడతామనేది మా విశ్వాసం. కాబట్టి సమాధుల దొడ్డి కొరక ఎంతో ప్రయాసపడి గత నలభై యాభై సంవత్సరాలు ఎంతగానో కష్టపడి అనేక నాయకులకు, అనేక ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు ఇచ్చి వారి చుట్టూ తిరిగి మరి గడిచిన రెండు వేల ఇరవయో సంవత్సరంలో దేవుని కృపను బట్టి అప్పటి నాయకులు క్రైస్తవుల పట్ల వారి ఉన్నటువంటి అంకిత భావంతో బరియల్ గ్రౌండ్ను, ఏడు ఎకరాల బరియల్ గ్రౌండ్ను శాంక్షన్ చేసి మున్సిపల్ కౌన్సిల్లో దాన్ని ఆమోదం చేసి దాని చుట్టూ ప్రహరీ గ్రౌండ్ను కూడా, ప్రహరీ గోడను కూడా కట్టించి ప్రతి క్రైస్తవుడు మచిలీపట్నం యాభై డివిజన్లో ఉన్నటువంటి ప్రతి క్రైస్తవుడు అక్కడ బరియల్ చేసుకోవడానికి అవకాశాన్ని ఇచ్చి ఈ విధంగా క్రైస్తవుల్ని గౌరవిస్తూ ఉంటే, కొద్ది కాలం క్రితం నుంచి ఏం జరుగుతుందంటే మాజీ ఆ నాయకుడు మరి చిలకలపూడి ప్రాంతంలో ఉంటారు. ఆయన గారు చేస్తున్నటువంటి ఆయనకున్నటువంటి గేదెలను మాకు ఎంతో పవిత్రంగా క్రైస్తవుల సమాధి తోట అని పిలుచుకునేటువంటి మా విశ్వాసాన్ని కాపాడుకునేటువంటి ఆ తోటని పశువుల దొడ్డిగా మార్చడం అనేది క్రైస్తవులను ఎంతో మనోభావాలను దెబ్బతీసినటువంటి సంఘటనగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి గేదెలు మేపుకోవాలనుకుంటే బందర్లో అనేక ప్రాంతాలు ఉన్నాయి, మీకు తెలియంది కాదు. కావాలని క్రైస్తవుల మనోభావాలను దెబ్బతీయడం కోసం, మీరు క్రైస్తవులను కించపరచడం కోసమే మీరు చేస్తున్నారని చెప్పి మేము అంటూ ఉంటున్నాం. ఎందుకంటే అది మీకు తెలుసు క్రైస్తవులకి ఇచ్చిందని. కానీ మీరు ఇప్పుడు ఏమంటే ఒక ప్రాంతానికి చెందిన వారికి మాత్రమే ఇచ్చిందనటం, అసలు మీకు ఏ అధికారం ఉందని మాట్లాడుతున్నారు? అక్కడ మీకు ఏం సంబంధం ఉందని తాళం వేస్తారు దానికి? దానికి ఒక కాపలాదారుడు ఉన్నాడు, మున్సిపల్ కార్పొరేషన్ తరపు నుంచి దాన్ని నడపబడుతుంది. మున్సిపల్ కార్పొరేషన్కి మున్సిపల్ కమిషనర్ గారికి తెలియకుండా మీ సొంత ఉద్దేశానుసారంగా దౌర్జన్యంగా ఒక రౌడీ మొక్కలాగా వెళ్ళి తాళం వేయటానికి మీకు ఎంత అధికారం ఉంది? అది క్రైస్తవుల మనోభావాలకు దెబ్బతీసేటువంటి విషయం. కాబట్టి దయచేసి ఒకటే నేను విన్నపిస్తున్నాను, మనమందరము కూడా భారతదేశంలో సమానత్వం కలిగినటువంటి వారం, అందరం అన్నదమ్ముల స్వభావం కలిగిన వారం. కాబట్టి ఒకతరమైనటువంటి ఒక మతమైనటువంటి వారి మీద దాడులు చేసి ఈ విధంగా చేసి ప్రజల మధ్య అశాంతిని తీసుకురావద్దని కోరుచు, దయచేసి ఆ తాళాన్ని తీసేసి ఆ బరియల్ గ్రౌండ్ దగ్గర ఉన్నటువంటి మరణ ధృవీకరణ బుక్కును కూడా తిరిగి అక్కడ ఉన్నటువంటి కాపలాదారునికి ఇచ్చేసి మాకు కావాల్సిన న్యాయం చేయించవలసిందిగా కమిషనర్ గారు కోరుచున్నాం.
ఈ సమాధుల దొడ్ల కోసం క్రిస్టియన్ సమాధుల యొక్క బరియలు చేయటానికి ఎప్పటి నుంచో ప్రయత్నం ఇది. ఇవాళకి ఇవాళకో లేకపోతే ఈ ప్రభుత్వం వచ్చిన కానించి, లేకపోతే మొన్న వచ్చిన కానించి కాదు, గత ఇరవై ఏళ్ల కానించి నాకు తెలిసి పాతిక సంవత్సరాల కానించి తిరుగుతూ తిరుగుతూ ఉంటే మరి కొల్లు రవీంద్ర గారు కూడా ట్రై చేశారు, ఆ పక్కన ఎక్కడో బందరకోటలో కొందామని ఇటు కొందామని అడగల. అయితే వైసీపీ ప్రభుత్వంలో పేర్ని నాని గారు ఒక అడుగు ముందుకేసి రెవెన్యూ వాళ్ళని పట్టుకుని ఒక ఏడు ఎకరాలు కొనుగోలు చేయించి అందులో ఐదు ఎకరాల చిల్లర మాకిచ్చిన తర్వాత ముస్లిమ్స్ పెద్దలందరూ వచ్చి మాకు కూడా కావాలి, అనాది శవాలు ఉన్న చోట పెట్టాలి అని వాళ్ళు సపరేట్గా మళ్ళీ అడిగితే ఇందులో నుంచే తీసి ఇంకో మొక్కనే ఆ పక్కనే కాంపౌండ్ కట్టించి వాళ్ళు కాంపౌండ్ కట్టుకుంటాం, కాంపౌండ్ కట్టించి మళ్ళీ ఇది కూడా కాంపౌండ్ కట్టించి పెట్టి ఇచ్చుకుని ఎవరైతే వస్తారో ఇందులో పాతాలని యాభై డివిజన్లకు సంబంధించి మీరు ఇది గుర్తుపెట్టుకోవాలి, యాభై డివిజన్లకు సంబంధించి ఎవరు వచ్చినా అందులో పాతి పెట్టాలి అంతే. పెట్టించుకుని వస్తే సమాధి కట్టడానికి వీల్లేదు. సమాధి కడితే ఇక్కడ ఎవరైతే మాట్లాడుతామో వాళ్ళే పగలగొట్టేస్తాం. మొన్న ఒకసారి ఎవరో కడతానంటే నేనే వెళ్ళి పోట్లాడటం జరిగింది. మళ్ళీ ఎదర పాతేస్తామంటే అది కూడా పాతాకి వీల్లేదని నేను వచ్చి మాట్లాడాను. భూషణం గారు కూడా నాకు ఫోన్ చేసి అన్నా కొద్దిగా రా అన్న అంటే వాళ్ళని తీసుకెళ్ళి వెనకాల పాతి అయిపోయింది. చక్కగా లైన్గా అడుగడుగు దూరంలో పాతడం జరిగింది. మరి ఆయన వైస్ చైర్మన్ కూడా చేశాడు. ఒక పెద్ద మనిషిగా ఉండి ఇలా చేయటం అనేది పెద్దది కాదు. నీకేదన్నా చెయ్యాలి, నా పార్టీకి గుర్తుండాలి అనుకుంటే ఆ క్రిస్టియన్ సమాధుల దొడ్డుకి ఒక వ్యాను కొను, ఒక వాచ్మ్యాన్ ఉండటానికి ఒక బిల్డింగ్ కట్టు, ఒక మంచినీటి పంపు పెట్టు, ఒక మోటార్ పెట్టు. అదేయా ఎవరికి నువ్వు చేస్తున్నావు? మాకు హిందువుల సమాధుల దగ్గరికి వెళ్తాం, అది కాదు ఊరు చివరే మా పాకలు అన్నట్టు, ఊరు చివరే మా పాకలు అన్నట్టు. అక్కడ కూడా హిందూ శ్మశాన వాటిలో కూడా మూలన అక్కడికి వెళ్ళి బలరాంపేట సమాధుల దొడ్డుకి వెళ్తే తెలుస్తుంది, అలాగే ఉలింగిపాలెం సమాధుల దొడ్డుకి వెళ్తే తెలుస్తుంది. మరి ఇంత ఇక్కడున్న వాటిల్లోనే మాకు ఇంత వివక్ష జరుగుతుంటే ఏదో దేవుని దయ వల్ల, దేవుని స్థుతి వల్ల, క్రిస్టియన్స్ యొక్క పాస్టర్ల ప్రార్థన వల్ల ఆ స్థలం మాకు చెందితే ఆ స్థలాల మీద పెత్తనం చేయటం ఏంటి? సమంజసమా? ఒక పెద్ద మనిషి నువ్వు, మామూలు వ్యక్తివి కాదు, ఒక వ్యక్తి అయ్యుండి నువ్వు అలా చేయటం పద్ధతి కాదని కాశీ విశ్వనాథ్ అన్నయ్య గారికి ఈ సభాముఖంగా క్రిస్టియన్స్ ఉన్న వాళ్ళకి దళిత పెద్దలంగా వచ్చి మేము తెలియపరుస్తున్నాం.
Audio Jungle.